అందరికీ నమస్తే అండి. మనం పొయ్యి మీద బాండ్లో పెట్టేసుకొని నూనె పోసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా చెక్క వేసుకున్నామండి. ఇప్పుడు ఆనియన్ ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ కలిపేసుకున్నాము. ఇప్పుడు కలబెడదామండి. మనం చేసి టమాటా రైస్ అండి, అందుకోసమని టమాటా అక్కడ వేసుకున్నాము వేసుకున్నాము మంచి కలబెట్టేసుకొని కొద్దిగంత అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మంచిగా కలపెడతాము. కలిపేయండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము. మంచిగా నూనెలో మగ్గాలండి ఇది ఈ రకంగా. వేగినాక పసుపు వేసుకున్నాము, కలబెడదాము. పుదీనా అండి, ఇది కొద్దిగంత పుదీనా వేసుకున్నాము. కలబెట్టగానండి. ఇప్పుడు రెండు స్పూన్లంతా కారం వేసుకున్నాము. కారం అంటే అట్టటి కారం కాదండి, గుంటూరు కారం అండి. ఎర్రగా మంచిగా కనిపిస్తుంది కదా. అదేవిధంగా తగిన నీళ్ళు పోసుకున్నామండి. ఇప్పుడు మనం బియ్యం నానబెట్టుకున్నాం కదండి ఇప్పుడు దాకా, అవి దాంట్లో వేసుకొని
ఇంకా లేదట్టుంది.
కలబెడదాము. ఇప్పుడు మీ నైట్ చేస్తున్నా కదండి, అందుకే కొంచెం చీకటిగా ఉంది, డార్క్గా. చుట్టాలు వచ్చారండి, అందుకోసమని కలబెట్టేసి మంచిగా
ఆగు, ఇప్పుడు వద్దులే ఆగు.
చూడండి ఎంత కలబెడుతుంటే బాగుంటుంది. అంటే కలబెట్టడం అంటే ఎక్కువ కలబెట్టదండి, లేదంటే రైస్ ఇరిగిపోద్ది. మంచిగా ఉడుకుతుందండి. ఏంటంటే మన రైసు ఉడకడం దగ్గర వచ్చిందండి. చూస్తున్నారు కదా, రైసు మనకి ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందండి. ఓకే చూడండి, అయిపోయింది రైసు. ఎంత బాగా వచ్చిందో చూడండి. Thank you.